ఒక చిన్న గ్రామంలో రామయ్య అని ఒక పేద భక్తుడు జీవించేవాడు. ధనం లేదు, పేరు లేదు, కాని దేవుడిపై అపారమైన నమ్మకం ఉంది. ప్రతిరోజూ ఉదయం ఆలయానికి వెళ్ళి చేతులు జోడించి ఇలా ప్రార్థించేవాడు. దేవా, నాకు సంపదలు అక్కర్లేదు, నువ్వు నాతో ఉంటే చాలు. ఒకరోజు అకస్మాత్తుగా భారీ వరద వచ్చింది. గ్రామం మొత్తం నీళ్లలో మునిగిపోయింది. రామయ్య ఇల్లు కూలిపోవడానికి వచ్చింది. భయంతో కన్నీళ్లతో ఆకాశం వైపు చూసి రామయ్య అన్నాడు, దేవా, నన్ను కాపాడు. అప్పుడే ఒక పడవ వచ్చింది. రా, మేము నిన్ను రక్షిస్తాం అన్నారు. కాని రామయ్య అన్నాడు, లేదు, నా దేవుడే నన్ను కాపాడతాడు. మరో పడవొచ్చింది. ఇంకొకరు సహాయం చేశారు. కాని రామయ్య అందర్నీ తిరస్కరించాడు. చివరికి వరదలో కొట్టుకుపోయాడు. స్వర్గంలో దేవుణ్ణి చూసి రామయ్య అడిగాడు, దేవా, నేనింత భక్తుణ్ణి, నన్నెందుకు కాపాడ్లేదు? అప్పుడు దేవుడు చిరునవ్వుతో అన్నాడు, రామయ్యా, నేను నిన్ను మూడుసార్లు కాపాడ్డానికొచ్చాను. పడవల రూపంలో, మనుషుల సహాయం రూపంలో. భక్తి అంటే కేవలం ఎదురుచూడటం కాదు, నేను పంపే సహాయాన్ని గుర్తించడమే.